ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. అంతకంటే ముందుగా మీతో చిన్న విషయం పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. మనం సాయినాథునికి గత జన్మల రుణానుబంధం వలన మాత్రమే మనం సాయి బిడ్డలం అవ్వడం అనేది, సాయి భక్తులు అవడం అనేది జరిగింది. అది సాయినాథుడే చెప్పారు. మనకు ఏమవుతుంది అంటే మనకుండే యాటిట్యూడ్ ఒక అటువంటి ఏమవుతుంది, రకరకాల అనుబంధాల రూపంలో మనకు వస్తూ ఉంటాయి. బిడ్డ రూపంలో, తండ్రి రూపంలో, బంధువుల రూపంలో, ఫ్రెండ్స్ రూపంలో దాని పట్ల మనకుండే కనెక్షన్ అనేది జరుగుతుంది. అలాగే బాబావారితో కూడా మనకు ఉండేటటువంటి కనెక్షన్, బాబావారు ఇలా చెప్పారు, నాకు నీకు ఉండేటటువంటి కనెక్షన్ అని చెప్పకుండా ఆ భగవంతుడు నాకు కొంతమందిని అప్పచెప్పాడు, వాళ్ళ బాగోగులు నేను చూసుకోవాలి అని అన్నారు సాయినాథుడు. వాళ్ళను ఉద్ధరించాలి, వాళ్ళందరినీ నేను దారిలో పెట్టాలి, వాళ్ళందరినీ పైకి తీసుకురావాలి, వాళ్ళందరికీ నేను గురువుని. ఇటువంటి పదాలు సాయినాథుడు వాడలేదండి. అది కూడా నాకు అప్పచెప్పాడు, వాళ్ళ బాగోగులు నేను చూసుకోవాలి అని మాత్రం అనేవారు బాబావారు. ఎంత ఎటువంటి ఎక్స్ప్రెషన్ చూసారా ఫ్రెండ్స్? మనము కూడా అంతే, మన బాగోగులు చూసుకునేటటువంటి వారు అని మన సాయినాథుడు అనే గుర్తింపు మనలో ఉంటే చాలండి. ఇంకా మనకేమీ అక్కర్లేదు, మనం ఏమీ చెయ్యనక్కర్లేదు కూడా. ఆ గుర్తుండటమే మనతో మన బాబావారు ఉన్నటువంటి కనెక్షన్ అన్నమాట. సాయినాథునికి నాకు ఉండేటటువంటి ఐడెంటిటీ ఏమిటి అంటే, నేను సాయి బిడ్డను, సాయి భక్తుడిని, సాయి నావారు, I belong to Sai అనే ఐడెంటిటీ, ఈ రుణానుబంధం అనే పదం సాయినాథుడు ఉపయోగపెట్టారు. వాళ్ళ యొక్క మంచి చెడ్డలు, వాళ్ళ యొక్క తరింపు నా బాధ్యత. మళ్ళీ తిరిగి వీళ్ళ యొక్క అకౌంట్ నేను ఆయనకు లెక్క చెప్పాలి, అంటే ఆ భగవంతునికి నేను లెక్క చెప్పాలి అని మన సాయినాథుడు ఎప్పుడు అంటూ ఉండేవారు. అదండి మనకు సాయినాథునికి ఉన్నటువంటి రుణానుబంధము. అలాంటి విషయాన్ని మీతో పంచుకున్నందుకు చాలా కృతజ్ఞతలు. మరి ఈరోజు మన సాయినాథుడు మనతో ఏ సందేశాన్ని తీసుకురావడానికి వచ్చారో తప్పకుండా తెలుసుకుందామా మరి?
బిడ్డా, నేను ఈరోజు ముఖ్యమైనటువంటి సమాచారంతో ఈ సాయి నీతో మాట్లాడాలని అనుకుంటున్నాను. కాసేపు ఈ సాయికి 2 నిమిషాల సమయాన్ని కేటాయించగలవా అని అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక మొదటిసారిగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న లైక్ అయితే మీరు నచ్చితే కనుక ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక సాయినాథుని సందేశం గురించి తెలుసుకుందాము. ఈరోజు నీతో మాట్లాడాలని ఈ సాయి ఒక సందేశాన్ని నీకు వినిపించాలి అని అనుకుంటున్నాను. కనుక నీ మనసును ప్రశాంతంగా ఉంచుకుని నేను చెప్పే మాటలను పూర్తిగా ఆలకించి విను. నువ్వు ఎన్ని కష్టాలు పెట్టినా భరిస్తూ ఉన్నాను బాబా, నా అనుకునే వారి దగ్గర మాత్రం నేను చెయ్యి చాచేటటువంటి పరిస్థితి నాకు ఎప్పటికీ రానివ్వవద్దు అని ఎన్నోసార్లు అడిగాను కదా బాబా. మరి నువ్వు ఎప్పటి వరకు నేను ఎన్ని కష్టాలు ఇలాగే ఎన్ని సమస్యలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ నా అనుకునే వారి దగ్గర మాత్రం నేను చాలా చులకన భావంతో అలాగే వారి దగ్గర అసలు ఏమాత్రము కూడా కనీసం తల ఎత్తుకుని తిరిగేటటువంటి పరిస్థితి కూడా లేకుండా ఉంది. ఎందుకంటే దీని అన్నిటికీ కూడా డబ్బే ప్రధానమా అంటే మనం చెప్పేటటువంటి మాటలపై లేదంటే మనపై ఏమాత్రం కూడా గౌరవభావం లేదనేటటువంటి ఉద్దేశమా నాకైతే అసలు అర్థం కావడం లేదు తండ్రి. నేను ఎప్పటికైనా కానీ నిన్ను అడిగేది ఒకటే, నాకు ఎవరి ముందు కూడా తల దించుకునేటటువంటి పరిస్థితి అయితే తీసుకురావద్దు. ఎన్ని పరిస్థితులు ఎదురైనా కష్టాలైనా నేను అనుభవిస్తాను. అలాగే నువ్వు ఎన్నిసార్లు నన్ను పరీక్షలు పెట్టినా కూడా నేను నిలదొక్కుని జాగ్రత్తగానే ఉంటాను. కానీ ఎదుటివారి ముందు మాత్రం నన్ను అవమానపరిచే విధంగా నాకు ఏ విధమైనటువంటి పరిస్థితులు తీసుకురావద్దు అని ఎప్పుడూ అంటూ ఉంటావుగా. నిజమేనండి, మనకు ఎన్ని సమస్యలైనా సరే ఇంట్లో ఉన్నా కూడా, లేదంటే ఎవరితోనైనా ఏమైనా సమస్యలు ఉన్నా కూడా మనం అవన్నీ తట్టుకుంటాం. కానీ మనం కనుక ఏదైనా ఇబ్బందితో ఎవరి దగ్గరైనా సరే చిన్న హెల్ప్ అంటే ఎటువంటి చెయ్యి చాచటం అంటారు కదా, అలాంటి సందర్భం వస్తే మాత్రం మనకి చాలా అవమానకరంగా ఉంటుంది, చాలా చిన్నతనంగా అనిపిస్తూ ఉంటుంది కదా. దాని గురించే మనకు సాయినాథుడు గొప్ప సందేశం ఇవ్వబోతూ ఉన్నారు. అమ్మా, నువ్వు అడిగావు కదా, నేను దాని గురించే మాట్లాడుతున్నాను నీకు. చూడు బిడ్డ, నువ్వు ఎప్పుడు కూడా పాలల్లో పంచదార వేసిన పంచదారలో పాలు పోసిన కరిగేది పంచదారే కదా. కనుక బాధపడుతూ జీవిస్తూ బాధపడుతూ ఉన్నా కోల్పోయేది నీ జీవితమే. పంచదార కరిగిపోయిందని కాకుండా పాలు రుచి మారిందని చెప్పి సంతోషించాలి. అలాగే జీవితంలో కూడా బాధపడుతూ ఉండకుండా ఒక మంచి పాఠం అంటే నిన్ను ఎవరైతే తేలికగా తీసి పారేస్తున్నారో లేదా అంటే నిన్ను ఎవరైతే కించపరుస్తున్నారో వారందరి దగ్గర నుండి ఒక పాఠం అయితే నువ్వు నేర్చుకున్నావని చెప్పి నీ పని నువ్వు చేసుకుంటూ నువ్వు ముందు సాగిపోవడమే. ఎవరి వద్దో నువ్వు తలదించుకునేటువంటి పరిస్థితి నీకై నీకు ఏమాత్రం కూడా ఎదురవ్వదు. ఎందుకంటే నీకు నువ్వుగా నీ మనసుకు ఆ ఊహతోనో లేదంటే ఆ ఆలోచనతోనే నాకు ఎదుటి వ్యక్తుల ముందు కాస్త అవమానం జరిగింది, లేదంటే వారి వద్ద నాకు ఎలాంటి గౌరవం లభించడం లేదు అని నువ్వు ఎందుకు అనుకోవాలి చెప్పు? నీకు నువ్వు గౌరవం ఇచ్చుకో. అలాగే నీ ఉన్నత స్థితిని నీకు నువ్వుగా అనువుగా మార్చుకునే పరిస్థితి నువ్వు తెచ్చుకోవాలి తప్ప ఎదుటివారి ముందు నువ్వు తలదించుకునేటటువంటి పరిస్థితి అసలు ఎప్పటికీ రాదమ్మా. ఒకవేళ వచ్చినా కూడా నా బిడ్డలను అంటే నీ వల్ల కాదు అనేటటువంటి సమస్యను కూడా నీ నుండి నేను దూరం చేసేస్తాను. నీ వల్ల కాదు అన్నోళ్లకు నిన్ను అంచనా వేయడం ఎవరి తరం కాదు అనేటువంటి ఉద్దేశంతో నీ గెలుపుతో నిరూపించేలా ఉండాలి. కానీ వారిని చూసి నువ్వు ఇలా భయపడుతూ ఉంటావా చెప్పు? నువ్వు పడేటటువంటి బాధన, వేదన అలాగే నీ బంధువులకు, స్నేహితులకు తెలియకపోతే వచ్చేమో, కానీ నువ్వు మనస్ఫూర్తిగా నమ్మేటటువంటి ఈ saibaba కు ఖచ్చితంగా తెలుస్తుంది. మనసారా నిన్ను నమ్ముకుని ఇప్పటి వరకు నేను చేస్తూనే ఉన్నాను బాబా, కానీ నా ప్రయత్నం అనేది సఫలం అవడం లేదు అని నీకు నువ్వు అడగవచ్చు. చూడు, నీ ప్రయత్నాన్ని సఫలం చేసేందుకే నేను అన్ని మార్గాలను, అన్ని విధాలుగా అన్ని ద్వారాలను తెరిచి ఉంచినటువంటి ద్వారాలను సైతం తెరిచి ఉంచాను. ఎందుకంటే నువ్వు ప్రతి ప్రయత్నం కూడా విజయం సాధించాలి అనేటటువంటి ఉద్దేశంతో కాకుండా ప్రయత్నం నువ్వు నేను బాబా నేను చేస్తాను, నువ్వు నాకు సహాయం చెయ్యి అని అడుగుతావు చూడు, ఆ నీ ప్రయత్నాన్ని నువ్వు ఎప్పుడు కొనసాగించు. అప్పుడు నువ్వు ఎప్పుడైనా సరే చివరికి ఏదో ఒక రోజు తప్పకుండా నీకు విజయం సొంతమవుతుంది. అందరూ కూడా ఒంటరిని చేసి విడిచిపెట్టేశారు, నువ్వు మాత్రం నాకు ఎప్పుడూ ధైర్యాన్ని ఇస్తూనే ఉన్నావు బాబా. అందుకే కూడా నీ పట్ల నాకు తల్లి, తండ్రి, గురువు కన్నా కూడా ఎక్కువగా నాకు ఒక బంధం, నిన్ను ఎప్పుడు కూడా మనసారా తలుచుకుంటూ ఉంటాను తండ్రి. నాకు ఏ కష్టం వచ్చినా లేదంటే మనసు ఏదైనా కానీ బాగా లేకపోయినా ఆందోళనతో ఉన్నా కూడా వెంటనే నీ నామస్మరణ చేయడం వల్ల నా మనసంతా కూడా ప్రశాంతంగా అయిపోతుంది. కాకపోతే నాకు కాస్త ధన సహాయం కావాలి. ఆ సహాయం కూడా నాకు నా కుటుంబానికి తప్పనిసరి పరిస్థితుల్లో ఒక ముఖ్యమైనటువంటి అవసరం కోసమే నేను అడుగుతున్నానే తప్ప ఆ ధనంతో నేనేమి ఆస్తులనో లేదంటే ఇంకేదో సంపాదించుకోవాలని ఆ దురుద్దేశం మాత్రం నాకు ఎంత మాత్రం లేదు బాబా. కేవలం నాకు ఉన్నటువంటి అవసరార్థం నిన్ను ధన సహాయం అడుగుతున్నాను. దానివల్ల ఎదుటి వ్యక్తుల ముందు చెయ్యి చాపేటటువంటి పరిస్థితి తీసుకురాకని మాత్రమే అడుగుతున్నాను బాబా. చూడు, నువ్వెప్పుడూ కూడా వేరే వ్యక్తుల ద్వారా పొందేటువంటి సహాయాన్ని తేలికగా తీసివేయవద్దు. ఒకవేళ ఎదుటి వ్యక్తులకు రేపు ఏదైనా కానీ సహాయం అంటే వారికి ఏదైనా సహాయార్థం నీ దగ్గరకు వచ్చారనుకో, నువ్వు కూడా అలాగే అనుకుంటావా చెప్పు? ఎప్పుడూ కూడా అలా అనుకోవద్దమ్మా. నీకు సహాయం చేసిన వారిని జీవితంలో ఎప్పుడు మర్చిపోకు. నువ్వు ఏదైనా కానీ సహాయం పొందాలి అనుకుంటే నిజంగా వారు మంచి ద్వారా కాదా అని నువ్వు తెలుసుకుని నిన్ను ఏ విధంగా అయితే లేదంటే వారు నిన్ను పరీక్షిస్తున్నారు, నీతో ఏ విధమైనటువంటి భావంతో మెలుగుతున్నారు, ఈ విధమైనటువంటి అన్నీ కూడా వారి నుండి నువ్వు తెలుసుకుని వారి దగ్గర సహాయాన్ని పొందు. చూడు బిడ్డ, మంచి చెడ్డల పట్ల తల్లికి ఏ విధమైనటువంటి దృష్టి ఉంటుందో భక్తుల మంచి చెడుల పట్ల ఈ బాబాకు కూడా అంతే విధమైనటువంటి దృష్టి ఉంటుందమ్మా. కలిగిన దాంట్లో తృప్తి పడుతూ కష్టాలు కొని తెచ్చుకోకుండా నీకు నువ్వు ఏది మంచిది అనుకుంటే అది నీకు బాబాకు తెలుసు కదా అనేటటువంటి విశ్వాసంతో నువ్వు ఉండు. అప్పుడు నీకు ఉన్న దాంట్లో నువ్వు ఎలా తృప్తి పడతావు అనేది, సంతోషిస్తావు అనేది నీకు తెలుస్తుంది. అయినా నీకు లభించిన దాంట్లోనే నువ్వు తృప్తి చెందేటటువంటి మనస్తత్వం కలదానివి నువ్వు. లోపాలు లేనటువంటి మనిషి ఉండరు కదా, అదైతే లోటు లేనటువంటి జీవితం కూడా ఉండదు. ఇదైతే మార్చుకోవాలి, లేదంటే అలవాటు చేసుకోవాలి. ఎంత అందంగా విచ్చుకున్నటువంటి సాయంకాలానికి ఆ పువ్వు వాడిపోక తప్పదు కదా. మనిషి జీవితం కూడా అంతేనమ్మా. ఎవరి జీవితంలో అయినా సరే లోటు అనేది లేకుండా ఉండదు. కనుకనే నీ జీవితంలో కూడా లోటు అనేది లేకుండా ఇప్పటి వరకు నువ్వు ఎన్ని కష్టాలు సమస్యలు అనుభవించినా కానీ వీటన్నిటి ద్వారా నువ్వు ఒక మంచి గుణపాఠం అయితే నేర్చుకున్నావు. కనుకనే వీలైతే నిన్ను నువ్వు మార్చుకునేటటువంటి పరిస్థితి తీసుకొచ్చుకో. అంతే, ఎవరి ముందు కూడా నేను తలందించుకునేటువంటి పరిస్థితి రాకూడదని అనుకునే బదులు నా ద్వారా అంటే ఎవరి ద్వారా అయినా కానీ సహాయాన్ని అప్పటికప్పుడు సహాయాన్ని పొందినా కూడా తిరిగి మరలా వారికి వారి సహాయాన్ని వారికి అప్పగించి నేను కూడా నలుగురికి సహాయాన్ని చెయ్యాలి అనేటటువంటి ఉద్దేశంతో నువ్వు ఉండాలి. సహాయాన్ని పొందడమో లేదంటే తిరిగి సహాయం చేయడమో అది తప్పేమీ కాదు. నీ తల్లిగా నీవు భావించావు నన్ను, అలాగే తండ్రిగా కూడా భావించావు, గురువుగా భగవంతుడిగా నేనే సర్వస్వం అనుకున్నావుగా. అలాంటప్పుడు నీకు నేను ఇవ్వకుండా ఎలా తిరస్కరించగలను చెప్పు? ప్రతిదీ కూడా సరైనటువంటి సమయంలో నీకు చేరేలా నేను చేస్తాను. కనుక చింతించినవసరం లేదమ్మా, అంతా బాగుంటుంది. ధన సహాయం కోసం నువ్వు ఈ విధంగా బాధపడుతూ ఉండవలసిన అవసరం లేదు. అలాగే ఎవరి ద్వారానూ నాకు సహాయం అవసరం లేదు అన్నావు కదా, మరి ఎవరి ద్వారా నీకు సహాయాన్ని అందివ్వకపోతే నేనే స్వయంగా వచ్చి నీకు సహాయం చేయాలంటే కష్టం కదా. కనుకనే వేరే ఎవరి ద్వారా అయినా సరే కానీ ధన సహాయాన్ని అయితే నీకు తప్పకుండా అందిస్తాను. నువ్వు మాత్రం దానిని అగౌరవంగా భావించకుండా ప్రస్తుతం నీకు ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఆ సహాయాన్ని పొందాలి అని చెబుతున్నాను. అంతే, సమస్యలు ఎన్ని చుట్టుముట్టినా కూడా నువ్వు ఉన్నావు అనేటువంటి ధైర్యంతోనే నేను వెళ్తున్నాను బాబా అనే ధైర్యంతో ప్రతిరోజు కూడా నడిపిస్తూ ఉండు తండ్రి. ఎన్ని మాటలు చెప్పినా కూడా నా మనసు కాస్తైనా తేలిక పడుతుంది అంటే అది కేవలం నీపై ఉన్నటువంటి నమ్మకం మాత్రమే. ఇప్పటికైనా కానీ ఈ మాటల ద్వారా అయినా కానీ నీ మనసు ప్రశాంతంగా ఉండాలి అనే ఉద్దేశంతోనే ఈ సందేశాన్ని నీకు వినిపించాను. సంతోషంగా ఉండు, నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని అత్యద్భుతమైన సందేశం మనందరికీ కూడా బాబావారు తెచ్చారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మీ అందరికీ నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కదూ, మీకు నచ్చింది కదూ. మరి నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.
Sai Baba.